Welcome to Rajaneethi. రాష్ట్రంలో ప్రభుత్వం మారటంతో గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారులకి ఇప్పుడు దిక్కు దోచట్లేదు, బిక్కు బిక్కుమంటా ఉన్నారు. ఇతర రాష్ట్రాల నుంచి డెప్యుటేషన్ మీద ఇక్కడికి వచ్చి ఇష్టారాజ్యంగా పరిపాలించిన వాళ్ళు, ఇష్టారాజ్యంగా విధాన నిర్ణయాలు తీసుకున్న వాళ్ళంతా కూడా, ఇష్టారాజ్యంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు తీసుకున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు ఎలా పారిపోదామా అని చూస్తూ ఉన్నారు. నిన్న నిన్నే మనం చెప్పుకున్నాం, సిఐడి సంజయ్ సెలవు మీద పోవటానికి అప్లై చేశాడు. ఆయన అప్లై చేసిన వెంటనే సిఎస్ జవహర్ రెడ్డి వెంటనే సెలవు మంజూరు చేశారు. ఆయన అమెరికా వెళ్ళిపోతాడు, వచ్చే నెల మూడు దాకా ఎప్పుడు దాకా రాడు అని చెప్పి చెప్పుకున్నాం. కాకపోతే దీని మీద పెద్ద ఎత్తున విమర్శలు రావటం, గవర్నర్ కూడా ఆరా తీయటంతో ఆయన సెలవును రద్దు చేసుకున్నారు. తర్వాత ఒకరిద్దరు రాజీనామాలు చేశారు. ఇంకో ఆయన హేమచంద్రారెడ్డి అని ఆయన ఆయన కూడా సెలవు మీద వెళ్ళాడు. ఆయన యాక్చువల్గా రిజైన్ చేశాడు, వైద్య విధాన పరిషత్తులో పనిచేస్తారు ఆయన. ఆయన రిజైన్ చేస్తే, రిజైన్ చేయాలంటే రాజీనామాను ఆమోదించాలంటే ప్రభుత్వం ఉండాలి కాబట్టి, ప్రభుత్వం ప్రస్తుతానికి లేదు కాబట్టి వైద్య ఆరోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి శ్యామలరావు గారు ఆయనకు లీవ్ మంజూరు చేశారు ఉదారంగా. ఈ హేమచంద్రారెడ్డి మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ జాబితాలో చాలామంది వచ్చారు. ఇప్పుడు వీళ్ళలో stamps and registrations I G Ramakrishna, ఈయన ముఖ్యుడు అనమాట. ఈయన స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్స్ ఐజీగా మార్గదర్శిని వేధించడానికే ఈయన బాధ్యతలు తీసుకున్నట్టు అనిపించింది అనమాట. జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో, జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతో మార్గదర్శి మీద తప్పుడు కేసులు పెట్టాడు. మార్గదర్శి కార్యాలయాల్లో విచ్చలవిడిగా సోదాలు చేశారు. రాత్రి పగలు తేడా లేకుండా సోదాలు చేయడంతో పాటు మార్గదర్శి ఉద్యోగులను వేధించడంతో పాటు రామోజీరావు గారిని కూడా చాలా ఇబ్బంది పెట్టారు వీళ్ళు. ఆయన బెడ్ మీద ఉంటే వెళ్ళి ఇంట్రాగేషన్ పేరుతో సిఐడి వాళ్ళంతా వెళ్ళి హడావుడి చేశారు. ఈ వ్యవహారాలన్నింటిలో సంజయ్ ఎంత కీలకంగా వ్యవహరించారో ఈ రామకృష్ణ కూడా అంతే కీలకంగా వ్యవహరించారు. మార్గదర్శి మీద ప్రెస్ మీట్లు పెట్టారు, మార్గదర్శి రెప్యుటేషన్ని దెబ్బ కొట్టాలని చూశారు. అట్లాగే హెరిటేజ్ మీద కూడా వెళ్ళారు. సో ఇన్ని పాపాలు చేసినందుకు ఇప్పుడు ఆయన వెంటనే ఇక్కడి నుంచి రిలీవ్ అవటానికి మాతృశాఖకి వెళ్ళేందుకు అనుమతులు కోరుతూ సిఎస్కు ఒక ఉత్తరం పెట్టారు. కాకపోతే ప్రస్తుతానికి ఏమైందంటే వీళ్ళందరూ ఎవరెవరైతే వెళ్ళిపోదాం డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్దాం అనుకుంటారు, లేదా రెగ్యులర్ వాళ్ళు లీవులు పెట్టాలనుకుంటున్నారు, వాళ్ళ లీవులు కానీ వాళ్ళ డెప్యుటేషన్ రిక్వెస్ట్లు కానీ ఇవి ఏవి కూడా ఆమోదించొద్దని చెప్పి గవర్నర్ గారు స్ట్రిక్ట్గా ఆదేశాలు జారీ చేశారండి. వీళ్ళందరి మీద ఆరోపణలు ఉన్నాయి కాబట్టి రేపొద్దున చాలా రాష్ట్రాల్లో మనం చూస్తూ ఉన్నాం, ఫైళ్ళు తగలబెట్టాలు, రకరకాల పనులన్నీ చేస్తున్నారు, చేయాల్సిన అక్రమాలన్నీ చేసి తప్పించుకుని వెళ్ళిపోతున్నారు డెప్యుటేషన్ మీద వచ్చిన వాళ్ళు. కాబట్టి ఈ డెప్యుటేషన్లన్నీ కూడా మీరు ఏది కూడా అప్రూవ్ చేయొద్దని చెప్పి ఆదేశాలు వచ్చినాయి. దాంతో ఇప్పుడు వీళ్ళు కక్కలేక మింగలేక అనే పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. మన విజయ్ కుమార్ రెడ్డి విషయం ఒక ఉదంతం. ఆయన ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్నారు, ఆయన బయట రాష్ట్రాల నుంచి వచ్చాడు, డెప్యుటేషన్ మీద వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతో. ఇప్పుడు ఆయన ఎలక్షన్లకు ముందు రెండేళ్ళు ఎక్స్టెన్షన్ అడిగాడు. అంటే ఎంత నమ్మకం చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారని నమ్మకంతో ఇంకో రెండేళ్ళు ఎక్స్టెన్షన్ అడిగారు. ఈయన మీద కూడా చాలా తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి, అవినీతి ఆరోపణలు ఉన్నాయి. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కూడా ఐఎన్పిఆర్ నుంచి డబ్బులు డిజిటల్ కార్పొరేషన్ ద్వారా, ఆంధ్రప్రదేశ్ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా, ఐఎన్పిఆర్ ద్వారా ఐఎన్పిఆర్ నుంచి చెల్లింపులు చేశారని చెప్పి తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. సో ఈయన కూడా వెంటనే డిప్యుటేషన్ లెటర్ వెనక్కి తీసుకుంటాను, నేను వెళ్ళిపోతాను, మా సొంత మాతృశాఖకి వెళ్ళిపోతానని చెప్పి సిఎస్ని రిక్వెస్ట్ చేశారు ఫలితాలు వచ్చిన రోజే, ఫలితాలు వచ్చిన రోజు మధ్యాహ్నం. అలాగే బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి, గనుల శాఖ వెంకటరెడ్డి, పరిశ్రమల శాఖ రాజేశ్వర రెడ్డి, వీళ్ళంతా కూడా వెళ్ళిపోవటానికి రెడీ అయ్యారు. చెప్పులు తొడుక్కున్నారు, అంతా ఇక పారిపోదాం అనుకున్న టైంలో ఎవరిని కూడా రిలీవ్ చేయొద్దని ఆదేశాలు వచ్చినాయి. వీళ్ళందరి మీద కూడా విచారణ జరపాలని chandrababu naidu గారు నిన్నటి ప్రెస్ మీట్ ద్వారా ఆయన స్పష్టంగా చెప్పారు. ఎక్కడెక్కడ ఎవరన్ని అరాచకాలు చేశారు ఏంటి ఇవన్నీ కూడా వివరాలు తెలుసుకోవాలంటే కనీసం వారం నుంచి పది రోజులు పడుతుంది. ఈ వారం పది రోజుల తర్వాత ఎక్కడెక్కడ అక్రమాలు జరిగినాయి అనేది గుర్తించి వాటన్నిటిని సరిచేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే వీటికి బాధ్యులైన అధికారులని ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తామని చెప్పి కూడా ఆయన చెప్పారు. యాక్చువల్గా chandrababu naidu గారి నైజానికి అది భిన్నం అయినా కూడా ఇప్పుడు మనం ఆర్థిక శాఖ విషయానికి వస్తే విచ్చలవిడిగా అప్పులు తెచ్చారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఫైనాన్షియల్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టారు. దాని ద్వారా ఎన్ని అప్పులు తెచ్చారు, ఎక్కడెక్కడ తెచ్చారు, ఏంటి అనేది కూడా ఏం తెలియకుండా ఉందని చెప్పి బాబు గారు అన్నారు. ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎస్ఎస్ రావత్ ఉన్నాడు. ఆయన తెలంగాణకి వెళ్ళిపోవడానికి లెటర్ పెట్టుకున్నాడు. ఈయన ఒక ప్రధాన ముద్దాయి ఈ అప్పుల వ్యవహారాల్లో. అట్లాగే సత్యనారాయణ, ఆర్థిక శాఖ కార్యదర్శి సత్యనారాయణ, వీళ్ళందరూ కూడా రేపు విచారణను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. అందుకనే ఐఏఎస్లు ఐపీఎస్లు అంతా కూడా ఏం చేయాలో తోచక బిక్కు బిక్కుమంటా ఉన్నారు. ఏదో ఒక రకంగా కొత్త ప్రభుత్వంలో ఏదో ఒక సోర్స్ ద్వారా వెళ్ళి మంచి చేసుకోవాలనే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారు. ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈఓగా పనిచేస్తున్నారు. ఆయన కూడా మన స్టేట్ క్యాడర్ కాదు, ఆయన ఎక్కడి నుంచో డిప్యుటేషన్ మీద వచ్చారు, ధర్మారెడ్డి గారు. ఈ ధర్మారెడ్డి గారి మీద కూడా చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆయన కూడా వెంటనే తట్టబుట్ట సర్దుకుని వెళ్ళిపోతానని చెప్పి ఆయన కూడా అప్లై చేసుకున్నాడు. కానీ సెలవు మీద వెళ్తానంటూ ఆయన పెట్టిన రిక్వెస్ట్ని ప్రభుత్వం తిరస్కరించింది. ఇంకా కొంతమంది కీలకమైన శాఖలకు సంబంధించిన అధికారులు మేము తెలంగాణకు వెళ్తామని రిక్వెస్ట్ లెటర్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇదంతా చూస్తూ ఉంటే ఇప్పుడు కొంతమంది ఏమో బయటకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేసుకుంటున్నారు, కొంతమంది ఏమో ఏదో ఒక రకంగా మళ్ళీ ఎవరో ఒకరిని పట్టుకొని, అంటే తెలుగుదేశంలోనే వాళ్ళు ఒకవైపు జగన్ రెడ్డికి పనిచేస్తేనే తెలుగుదేశంలోనే కొంతమందితో మిత్రత్వాలు నడి నడిపేవాళ్ళు ఉన్నారు, నెరిపేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా వెళ్ళి బాబు గారి దగ్గర ఏదో కొంత ఆయనకి ఏదో చెప్పుకొని మళ్ళీ ఎలాంటి ఇబ్బంది రాకుండా చేసుకుందాం అనే ప్రయత్నాలు కూడా చాలామంది చేస్తున్నారు. ఇలాంటి వారి విషయంలో chandrababu naidu గారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, మీడియా అధిపతులు కావచ్చు, ఎవరెవరు ఎవరెవరు జగన్మోహన్ రెడ్డిని మోసారు, ఎవరెవరు తెలుగుదేశం పార్టీని డ్యామేజ్ చేశారు, ఎవరెవరు రాష్ట్రానికి ద్రోహం చేశారు, వీళ్ళందరి వివరాలు ఖచ్చితంగా ఉన్నాయి. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వాళ్ళ విషయంలో రాజీ పడకుండా విచారణలు జరిపి శిక్షించాల్సిన అవసరం ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.